ఇరవై రోజుల క్రితం బాగా దెబ్బతిని ఉందండి, బాగా ఎర్రగా వచ్చింది. వచ్చిన తర్వాత ఇక ఈ సూడోమోనాస్ అవి కలిపి పోసాము.
హాయ్ రైతులందరికీ నమస్కారము.
హాయ్,
నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనం కట్టమూరు విలేజ్, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాం. అయితే ఇక్కడ చిల్లీ అనేది ఇంకా ప్లాంటేషన్ జరగలేదు. అయితే తలలు కోసారు. కోసిన తర్వాత ఈ వర్షాలు అనేది ఎక్కువగా ఉండి కుళ్ళుడు అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో అయితే ఇక్కడ మనకి రైతు ఉన్నారు. రైతు మాటలో మనం తెలుసుకుందాం అసలు కుళ్ళుడికి రాకుండా ఏం చేశారు, రైతు మాటలో మనం తెలుసు.
పల్లి మండలం అండి, గుంటూరు పల్నాడు జిల్లా, కట్టమూరు గ్రామం.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు సార్ చిల్లీ?
మేము పన్నెండు ఎకరాలు వేస్తామండి.
ఓకే, ఎన్ని ఎకరాలు పెంచారు నారు?
నారు పన్నెండు ఎకరాలు పెంచాం.
పన్నెండు ఎకరాలు పెంచారు. సో నారు స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఎలా ఉంది సార్? స్టార్టింగ్లో ఒక ఇరవై రోజుల క్రితం
ఇరవై రోజుల క్రితం బాగా దెబ్బతిని ఉందండి, బాగా ఎర్రగా వచ్చింది. వచ్చిన తర్వాత ఇక ఈ సూడోమోనాస్ అవి కలిపి పోసాము.
అంటే సుడోనోమాసు బ్యాచిలర్స్ మీ ఊర్లో ఇంకెవరైనా పోసారా సార్?
బ్యాచిలర్స్ కలిపి పోసాం.
మీరైనా పోసింది?
ఇంకెవరు చేయలేదు సార్, మేమే చేసాం ఫస్ట్ ప్లాంటేషన్.
ఇప్పుడు సుడోనోమాసు బ్యాచిలర్స్ మీరు నలభై ఎనిమిది గంటల పెట్టి డ్రించింగ్ చేసేటప్పుడు మరి చుట్టుపక్కల రైతులు ఏందిరా అని అడగలేదా?
అడిగారు, అడిగితే మేము సలహాలు చెప్పాము. చెప్తే వాళ్ళు మమ్మల్ని కొంచెం చూడండిలే మీరు చూసి నాకు మేము పోతాం అన్నట్లు అన్నారు. సరే ఎవరి ఇష్టం వాళ్ళది కదా అని మేము పోసేసాం. రెండు సార్లు డించింగ్ చేసాం, బ్రహ్మాండంగా ఉంది. నారు మార్పు వచ్చింది, బాగా తిప్పుకుంది, బాగుంది.
మీకు ఓకే, మీకు ఎంత అనుభవం ఉంది సార్ వ్యవసాయంలో?
మేము బిఫోర్ పదిహేను సంవత్సరాలు చేస్తున్నాం సార్ మిరపతోట.
సార్ సుడోనోమాసు బ్యాచిలర్స్ ఇంతకుముందు గతంలో మీరు ఎప్పుడన్నా పోసారా నారుల మీద?
లేదు సార్, అస్సలు లేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదేనా ఫస్ట్ టైం పోయడం? ఓకే, మీకు ఫలితాలు ఏమనిపించింది ఈ సంవత్సరం నారు?
బాగుంది సార్. నారు బాగా కింద నుంచి దృఢంగా, ఈ పంగ్ ఫంగిసైడ్స్ ఏం లేకుండా నారు వేరు వ్యవస్థ కానీ అది కానీ బాగా పెంపొంది, బాగుంది నారు మట్టుకి. ఆ జియాక్జీలు కూడా చిమ్మాము. ఈ బలం కట్టల ఎన్పీకే వేయకుండా జియాక్జీలు చిమ్మాము. ఇయే మీరు చెప్పారు, మీరు కలిసిన తర్వాత ఇయే ఇస్తున్నాం. ఆ నోటిఫైడ్ మొన్న ఇచ్చాం, ఇవాళకి ఇచ్చి కూడా వారం రోజులు అవుతుందండి నోటిఫైడ్ ఇచ్చి.
దీని ఫలితం ఏంటి సార్?
అది ఇచ్చినాక ఇంకా బాగా నలుపు వచ్చింది. ఈ వర్షం ఇలా పడ్డా కూడా నారు ఇంతకుముందు పాసిపోయిద్దని భయం పుట్టేది. ఇప్పుడు వచ్చి నారు కాడ చూసుకుంటే బాగా తృప్తిగా ఉంది. నారు కూడా అసలు ఏం దెబ్బతినలేదు.
ఓకే,
ఆ నోటిఫైడ్ వల్ల బాగా ఉంది, రిజల్ట్స్ బ్రహ్మాండంగా ఉంది.
రిజల్ట్స్ ఉన్నాయి. ఓకే.
సో రైతు మాటలో మీరు విన్నారు కండి. సో ఇక్కడ మనకి తలలు కోయటం జరిగింది. ఈ తలలు కోసిన తర్వాత మనకి వర్షం పడితే కుళ్ళుడు అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి
ఇంపుట్ లీటర్ నీటికి టూ గ్రామ్స్.
కుళ్ళుడికి దాంతోపాటు న్యూట్రిఫైడ్ ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ చూడండి డాక్టర్ సింబల్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మీకు ప్రివీ లైఫ్ సైన్స్ వాళ్ళది. సో ఇక్కడ ఫైట్ ఫంగస్ అనమాట. అంటే మనకి ఫంగల్ డిసీజ్ రాకుండా ముందుగానే ప్రివెన్షన్గా ఇది ఉపయోగపడుతుంది అనమాట. అంటే సో మొక్కలో ఏంటంటే హీట్ జనరేట్ చేస్తారనమాట. సో దాంతోపాటు ఏంటంటే మొక్క యొక్క ఇమ్యూనిటీని స్ట్రెంగ్తన్ చేస్తారనమాట. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి ఎంత వర్షం కురిసినా కూడా ఈ ఫంగల్ డిసీజ్ అనేది రాదనమాట. సో ఒకవేళ మీరు ప్రధాన పొలంలో మొక్క నాటారనుకోండి, పండాకు సమస్య తుప్పు తెగులు ఏమైనా ఉందంటే ఫిక్స్మా తీసుకోండి. సో ఈ రెండు గుండా తీసుకోండి. దాంతోపాటు న్యూట్రిఫైట్ అనేది ఎకరానికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. ఈ న్యూట్రిఫైట్ అనే మందు కాపర్ కానివ్వండి, సల్ఫర్లో కానివ్వండి, ఎందులోనూ కలవదు, ఇరిగిపోయింది మందు అనేది. సో ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. కాపర్ కానివ్వండి, సల్ఫర్ కానివ్వండి, ఈ రెండిట్లో కలవదనమాట. సో ఈ రెండు తప్ప మీరు ఏ కాంబినేషన్ అయినా ఇచ్చుకోండి న్యూట్రిఫైట్ని ఎకరానికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ ప్రధాన పొలంలో. అదేవిధంగా మనకి నర్సరీలో నారుకైతే టూ గ్రామ్స్ ఇవ్వండి. మీకు ఫంగల్ డిసీజ్ ఏదన్నా కూడా కంట్రోల్ అయితే మొక్క ఇమ్యూనిటీ అనేది బాగా పెంచింది. ఎందుకంటే ఇప్పుడు మనకి వ్యాధి నిరోధక శక్తి ఎంత బాగుంటే మనిషికి కరోనా వైరస్ నుంచి కూడా మనం బారి నుంచి రక్షించాం. మనలో వ్యాధి నిరోధక శక్తి ఉంటే ప్రతి కాలానికి కూడా మనం తట్టుకోగలం. అలానే మొక్కలో కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికే ఈ ఫుడ్ అనమాట. సో మనకి సి విటమిన్ రావడానికి సి విటమిన్ ఉన్న ఫుడ్ అనేది మనం తింటాం అనమాట. మంచి ఫుడ్ తింటాం ఎందుకు? వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి. అలాగనే మొక్కలో వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి ఈ ఫుడ్ అనేది ఇవ్వటం వల్ల మొక్కలో ఇమ్యూనిటీ పెంచి మనకి ఏదైతే రోగాలు ఉన్నాయో ఆ రోగాలు రావు. అదేవిధంగా మనకి వైరస్ ఏదైతే ఉందో ఆ వైరస్ని కూడా తట్టుకునే శక్తి అనేది ఈ న్యూట్రిఫైడ్ అనేది ఇస్తుందన్నమాట. సో ఫైట్ అనమాట ఇది, అందుకని దీనికి న్యూట్రిఫైట్ అని ఇచ్చారు. ఫైట్ ఫంగల్ మీద ఫైట్ చేస్తుంది, ప్రతి దాని మీద కూడా ఫైట్ చేస్తుంది అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.